బ్రేకింగ్ చూస్తున్నాం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలంగాణ పర్యటన వేళ పోస్టర్లు కలకలం కొనసాగుతోంది. తెలంగాణ పుట్టుకను పదే పదే అవమానించిన మోడీకి తెలంగాణలో పర్యటించే నైతిక హక్కు లేదంటూ పోస్టర్లు దర్శనమిచ్చాయి. ప్రస్తుతం ఈ పోస్టర్లకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. తెలంగాణ రాష్ట్రాన్ని గడబిడగా తోపులాటలు, అణచివేతల మధ్య విభజించారని, చర్చ జరగకుండా ఏర్పడిన తెలంగాణలో ప్రజలు సంతోషంగా లేరని ప్రధాని పార్లమెంట్లో వ్యాఖ్యలు చేశారని ఈ పోస్టర్లలో పేర్కొన్నారు. కాగా రేపు ప్రధాని నరేంద్ర మోదీ మహబూబ్ నగర్ జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాల నిమిత్తం రాష్ట్రానికి వస్తున్న తరుణంలో ఈ పోస్టర్లు వెలవడం ఆసక్తిగా మారింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలంగాణ పర్యటన వేళ పోస్టర్ల కలకలం కొనసాగుతోంది. తెలంగాణ పుట్టుకను పదే పదే అవమానించిన మోడీకి తెలంగాణలో పర్యటించే నైతిక హక్కు లేదంటూ పోస్టర్లు దర్శనమిచ్చాయి. ప్రస్తుతం ఈ పోస్టర్లకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. తెలంగాణ రాష్ట్రాన్ని గడబిడగా తోపులాటలు, అణచివేతల మధ్య విభజించారని, చర్చ జరగకుండా ఏర్పడిన తెలంగాణలో ప్రజలు సంతోషంగా లేరని ప్రధాని పార్లమెంట్లో వ్యాఖ్యలు చేశారని ఈ పోస్టర్లో పేర్కొన్నారు. కాగా రేపు ప్రధాని నరేంద్ర మోదీ మహబూబ్ నగర్ జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాల నిమిత్తం రాష్ట్రానికి వస్తున్న తరుణంలో పోస్టులు వెలవడం ఆసక్తిగా మారింది.